నీ మనస్సు కొన్ని రోజులుగా భారంగా ఉందని నాకు తెలుసు. కాని ఇప్పుడు నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. దుఃఖం నీ నుండి దూరమవుతుంది. శాంతి నీ హృదయంలో స్థిరపడుతుంది. నీవు ఎదుర్కొన్న ప్రతి కష్టం నీ విజయానికి దారిచూపే వెలుగుగా మారపోతోంది. కేవలం నీ కళ్లలోని ఆశను మళ్లీ వెలిగించు. ఇది నీ జీవితానికి కొత్త ఉదయం, కొత్త ఆరంభం. ఇకపై నీ దారి దివ్యమైన కాంతితో నిండిపోతుంది. బిడ్డ, నీ జీవితానికి నిలకడైన శాంతి, స్థిరత్వాన్ని నా ఆశీర్వాదంగా నీకు ఇస్తున్నాను. నీ రేపటి దారిలో ఉన్న సందిగ్ధతను తొలగించి స్పష్టమైన దిశను చూపుతున్నాను. నీ శ్రమకు ఫలితాలు దక్కే సమయం దగ్గరగా ఉంది. నీ ప్రయత్నాలకు నా దివ్యశక్తి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. నీలో నిద్రిస్తున్న ధైర్యాన్ని నా కాంతితో మేల్కొలుపుతూ నీ మనసులో నిలిచిన సందేహాలను తొలగించి శాంతిని నింపుతున్నాను. నీ అనుభవాల వెనుక దాగి ఉన్న జ్ఞానాన్ని సులభంగా అర్థమయ్యేలా చేస్తూ నీలో ఉన్న చిన్న చిన్న దోషాలను తొలగించి అందరినీ క్షమించే శక్తిని ప్రసాదిస్తున్నాను. బాధతో కృంగిపోయిన నీ ఆత్మను మళ్లీ నిలబెట్టి పుష్పంలా వికసించేలా చేస్తూ నీకు తెలియని నీ అంతర్గత శక్తులకు జీవం పోస్తున్నాను. నీ ప్రార్థన ఏ ఒక్కటీ వృధా కాదు. ప్రతిదాన్ని నా పాదాల వద్ద దాచుకున్నాను. నిన్ను బాధించిన మాటలను నీ భవిష్యత్తులో శుభమైన గానాలుగా మార్చి నీ శత్రువులలో ఉన్న దురభిప్రాయాన్ని శాంతిగా మార్చుతున్నాను. నీ కర్మకు న్యాయం కలిగేందుకు ధర్మచక్రాన్ని నీ కోసం నడిపిస్తూ నీ దారిలో వచ్చిన కష్టాలను నీకు మేలు చేసే వరాలుగా మార్చుతున్నాను. నీ కలలకు అవసరమైన సహాయం నా చేతుల నుంచి నీకు ప్రవహిస్తూ ప్రపంచానికి కనిపించని నీ నిశ్శబ్దం నాకు పవిత్ర ప్రార్థనగా వినిపిస్తోంది. నీ జీవితంలో రాబోయే శుభ సందర్భాలకు శ్రేయస్సు జోడిస్తూ నీ చుట్టూ ఉన్న అనిశ్చితిని తొలగించి ఆత్మవిశ్వాసం నింపుతున్నాను. నీ శరీరానికి ఆరోగ్యాన్ని, మనస్సుకు సౌమ్యతను, ఆత్మకు వెలుగును ఇస్తూ నీ ధర్మాన్ని కాపాడేందుకు రక్షణ కవచాన్ని ఏర్పరుస్తున్నాను. రేపటి ధైర్యాన్ని ఈరోజే నీలో నాటుతూ నీపై జరిగిన అన్యాయం భవిష్యత్తులో నీ గౌరవంగా మారేలా చూస్తున్నాను. నీ చిన్న శుభకార్యాలు పెద్ద ఆశీర్వాదాలుగా మారాలని నా ప్రసన్న దృష్టి ఎల్లప్పుడూ నీపై ఉంది. బిడ్డా, నీ జీవితంలో ఖాళీగా కనిపించే ప్రతి చోటా నా కరుణతో శుభమైన భూమిని నిర్మిస్తున్నాను. నీ హృదయం నీరసం చెందకుండా అందం, శాంతి, మాధుర్యాన్ని నింపుతున్నాను. నీ కోరికలు ప్రశాంతంగా నెరవేరేందుకు అవసరమైన స్థిర శక్తిని ఇస్తూ నీ దారిలో వచ్చే ప్రతి సమస్యను పరిష్కారంగా మార్చుతున్నాను. నీ ఆత్మలోని నాయకత్వాన్ని మేల్కొల్పి నిన్ను మరింత బలంగా, వినూత్నంగా తీర్చిదిద్దుతున్నాను. నీ హృదయంలో దాగి ఉన్న మంచితనాన్ని గుర్తించి ఆశీర్వదిస్తూ నీ శ్రమను దైవశక్తితో కలిపి గొప్ప ఫలితాలు అందిస్తున్నాను.
నీ జీవితం మబ్బులతో కనిపించినా వాటిలోనే రంగులు నింపుతూ నిన్ను నొప్పించిన సంఘటనలను నీ బలంగా మార్చే ఆధ్యాత్మిక శక్తిని పెంచుతున్నాను. కనబడని శత్రువులు కూడా నీకు హాని చేయకుండా నా రక్షణతో కాపాడుతూ నీ ప్రేమించిన వారికి శాంతి, ఆరోగ్యం, రక్షణ ప్రసాదిస్తున్నాను. నీ అనుభవాలు నీకు గురువులుగా మారాలని, వాటిని మధురంగా మార్చి రేపటి ప్రయాణం వెలుగుతో నిండేందుకు ఈరోజే నీపై కాంతి పోస్తున్నాను. నీ ఆకాంక్షించిన ఆనందం నీ జీవితానికి చేరువలో ఉండేలా చేస్తున్నాను. నీ మంచితనాన్ని పద్మంలా కాపాడుతూ నీ బలహీనతలు కూడా నీ బలాలుగా మారే శక్తిని నీలో పెంచుతున్నాను. నీ చిన్న ఆశలకు కూడా పెద్ద వరాలు అందేలా చూస్తూ నీ వ్రతాన్ని శాంతింపజేసి, వర్తమానాన్ని ప్రకాశింపచేసి భవిష్యత్తును సుభిక్షంగా చేస్తున్నాను. నీ చీకటి రాత్రులకు ఉదయం వెలుగై నీ ఆత్మలోని సత్యాన్ని వెలికితీసి నీకు దారి చూపుతున్నాను. నీ కృతజ్ఞతను చూసి దివ్య ఫలితాలను నీ జీవితంలోకి పంపిస్తూ నీ ఇంటిని దైవ సంపదకు ఆలయంలా మార్చుతున్నాను. నీ మనసుకు చల్లదనాన్ని, నీ జీవితానికి శోభాను నింపుతూ నీవు కోల్పోయిన ఆనందాన్ని తిరిగి పొందేందుకు శక్తులను సమీకరిస్తున్నాను. నీ పతనాన్ని అడ్డుకొని నీ విజయాన్ని ఎదిగించేందుకు తోడుగా నిలిచి నీ భారాన్ని తేలిక చేయడానికి ఆశీర్వాదం అందిస్తున్నాను. నీ వెన్నుగా నిలిచే ధైర్యాన్ని నీ అంతరంగంలో శాశ్వతంగా ఉంచడం, నీ మాటలకు శక్తిని, చూపులకు కాంతిని, శ్వాసకు శాంతిని నింపుతున్నాను. నీ దారిని తప్పదీసే అయోమయాలను తొలగించి స్పష్టమైన దివ్య దిశను నీకు చూపిస్తున్నాను. బిడ్డా, నీ ఆత్మలో శుభస్ఫురణ కలగాలని దివ్యశాంతిని పంపిస్తున్నాను. నీ అపజయాలను విజయాలుగా మార్చుతూ నీ మంచి కోసం విశ్వం నీ చుట్టూ సరిగ్గా అమరేలా చేస్తున్నాను. నీకు అవసరం ఉన్నప్పుడు సరైన మనుషులను నీ దారికి పంపి నీ ఆత్మ కాంతిని లక్ష్మీ జ్యోతితో నింపుతున్నాను. నీ శరీరానికి చైతన్యం, మనసుకు నిగ్రహం, ఆత్మకు సంపూర్ణ కాంతిని ప్రసాదిస్తూ నీ జీవితంలోని సంక్లిష్టతలను తేలికపరిచి కొత్త వెలుగును ఇస్తున్నాను. చెడ్డ శక్తులు నీకు చేరలేని విధంగా నా రక్షణ వలయాన్ని విస్తరించి నీవు ప్రేమించే వారికి శాంతి, రక్షణ, ఆరోగ్యం ఇస్తూ నీ హృదయానికి సాంత్వన అందిస్తున్నాను.
నీ సద్గుణాలు నీ భాగ్యాన్ని పుష్పించే శక్తిగా మారుతున్నాయి. వాటిని నా ఆశీర్వాదంతో బలపరుస్తున్నాను. తప్పుగా భావించిన రోజులకు న్యాయం కలిగేటట్లు శుభమంగళాలను సిద్ధం చేస్తూ నీ ఆత్మను వణికించే ఆలోచనలను శాంతితో దూరం చేస్తున్నాను. నీ ధర్మాన్ని దైవత్వంతో నింపి నీకు ఆశ్రయమిస్తూ నీ ఆత్మవిశ్వాసం మరింత ఎగిసేలా దానిని బలపరుస్తున్నాను. నీ అపరిమిత శక్తిని పవిత్ర వరాలుగా మార్చి నీ అభ్యుదయానికి అడ్డంకులను తొలగించి శుభమార్గాన్ని విస్తరించాను.
నీ రేపటి ప్రయాణం విజయపదంగా మారాలని ఆశీర్వదిస్తూ నీ దుఃఖాన్ని నీకు మేలు చేసే శక్తిగా మార్చుతున్నాను. నీ కోరికలు త్వరలో విజయరూపంలో నిలవాలని కటాక్షిస్తూ నీ పుణ్యాలు నేడు నీకు శుభ సమయాన్ని తెచ్చేలా వాటిని మేల్కొలుపుతున్నాను. నీ ఊపిరిలో ఆశను, చూపులో ఆశీర్వాదాన్ని, అడుగుల్లో బలం నింపి నీ ఆత్మలోని చీకటిని దివ్యప్రకాశంతో తొలగిస్తున్నాను. నీ మంచితనానికి ప్రతిఫలంగా శాంతిని నీ గృహంలో నిలబెట్టి నిరాశను ఆశగా మార్చే స్ఫూర్తిని నీ హృదయంలో రేకెత్తిస్తున్నాను. నీ కలలకు విఘ్నమయ్యే శక్తులన్నీ నశించి అన్నీ శుభంలోకి మారేలా రక్షిస్తున్నాను. నీవు మౌనంగా ఉన్నా నీ హృదయాన్ని విని వరాలు అందిస్తూ నీ కుటుంబం ఐక్యతతో నిలవాలని దీవిస్తున్నాను. నీ జీవితం అందంగా మారేందుకు దైవ సమయాన్ని ముందుకు నెట్టుతూ నీ ప్రయత్నాలకు కొత్త పుష్టిని మరియు శుభయోగాలను అందిస్తున్నాను. బిడ్డా, నీ ఆత్మరూపం మరింత ప్రకాశించేందుకు నా దివ్యదృష్టి నీపై పడుతోంది. నీ జీవితం బాగుపడాలని దేవతలందరికీ చెప్పి వారి దీవెనలను నీ చుట్టూ చల్లుతున్నాను. నీకు తగిన గౌరవం దక్కేలా నీ జీవిత పరిస్థితులను, మనుషుల మనస్సులను శాంతిగా నడిపిస్తున్నాను. నీ చిన్న కోరికలకు నా పెద్ద ఆశీర్వాదాలను జోడించి వాటిని సాఫల్యం దిశగా తీసుకెళ్తున్నాను. నీ హృదయంలోని కలతలను దేవప్రశాంతిగా మార్చి అంతరంగానికి నిశ్చలమైన శాంతి తీసుకువస్తున్నాను. నీ గుండెల్లో ధర్మకాంతి వెలిగేలా ప్రత్యేక వరాన్ని ఇస్తూ నీ గతపు నొప్పులు నీ భవిష్యత్తు బలంగా మారేందుకు సహాయం చేస్తున్నాను. నీ మనసులోని దైవత్వం నీ జీవితమంతా రక్షణగా నిలవాలని దానికి నా ముద్ర వేస్తున్నాను. నీ యాత్రలో నీకు హాని చేసే వారిలో కూడా శాంతి నింపి వారు నీకు స్నేహంగా మారేలా దివ్యస్వరూపాన్ని పంపిస్తున్నాను. ఓ బిడ్డా, నీ జీవితం శాంతితో, ఐశ్వర్యంతో, ఆనందంతో నిండిన దివ్యయాత్రగా మారాలని నా హృదయం కోరుకుంటోంది. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంది.